స్వాతంత్ర్య వేడుకల వేళ జమ్మూ కశ్మీర్లో భారత సైన్యం అప్రమత్తమైంది. ఇటీవల ఉగ్రదాడులు జరిగిన అనంతనాగ్, దోడా, రాజౌరి జిల్లాల్లో అధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. ముష్కర్ల వేటకు అత్యాధునిక పరికరాలు, డ్రోన్లను వినియోగిస్తున్నారు. బాంబ్ స్క్వాడ్ బృందాలను, జాగిలాలను రంగంలోకి దించారు.
జమ్మూ కాశ్మీర్లో వరుస ఉగ్రదాడుల నేపథ్యంలో సైన్యం అప్రమత్తమైంది. స్వాతంత్ర్య దినోత్సవం వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. రాజౌరి జిల్లాలోని సుందర్బనీ, నౌషేరా సెక్టార్లలోని నియంత్రణ రేఖ వెంబడి అత్యాధునిక పరికరాలతో సైనికులు జల్లెడ పడుతున్నారు. లోయలో కదలికలపై సీసీ కెమెరాల ద్వారా నిశితంగా గమనిస్తున్నారు. ఆర్మీ జాగిలాలు, డ్రోన్లతో అణువణువూ గాలిస్తున్నారు. అనంతనాగ్ జిల్లాలో శనివారం ఆర్మీ జవాన్లపై కాల్పులు జరిపి అటవీ ప్రాంతంలోకి పారిపోయిన ముష్కరుల కోసం ముమ్మరంగా వేట కొనసాగుతోంది. దాదాపు నలుగురు ఉగ్రవాదులు కాల్పులకు పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. గత నెలలో దోడా జిల్లాలో నలుగురు జవాన్ల మృతికి కారణమైన ముష్కరులు అక్కడి నుంచి కిష్త్వార్ జిల్లాను దాటి అనంతనాగ్కు వచ్చినట్టు అధికారులు భావిస్తున్నారు. శనివారం ఉగ్రవాదులకు సైన్యానికి మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు జవాన్లు అమరులయ్యారు. ఒక పౌరుడు ప్రాణాలు కోల్పోయాడు. కొకేర్నాగ్ ప్రాంతంలోని అహ్లాన్ గగర్మండు అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో ఆర్మీ అధికారులు కార్డన్ సెర్చ్ చేపట్టారు. ఈ క్రమంలో అడవిలో దాక్కున్న ఉగ్రవాదులు ఆర్మీ సిబ్బందిపై ఒక్కసారిగా కాల్పులకు పాల్పడ్డారు. ఉగ్రవాదుల కాల్పుల్లో గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. పారిపోయిన ముష్కరుల కోసం గాలింపు కొనసాగుతోంది.